Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సంధులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగు వచనము. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పెను. Then said Jesus, Father, forgive them, for they know not what they do. క్షమించుము తండ్రి, Forgive me Father. నమ్మికతో కల్వరి సిలువలను తెరిచూడుడి. రుధిరపు గొప్ప వరదలో శరీరమంతయు చిదిమి వేయబడిన పరిస్థితులలో యేసు ఎంతగా మన కొరకు గోజాడుచూ ఉండెనో, తండ్రి వద్ద విజ్ఞాపన చేయుచుండెనో, తన యొక్క బిడ్డలు పాపక్షమాపణ యొక్క నిశ్చయతను పొందుకొనవలెను అనుటయే ఆయన యొక్క హృదయ తపనగా ఉండెను. తన యొక్క ప్రాణము కొద్ది కొద్దిగా కుమ్మరించుచున్న ప్రియ రక్షకుని యొక్క అంతరంగము నుండి బయలుదేరుచున్న జీవపు ఊట యొక్క మాటలు ఆయన యొక్క భారమును దప్పికను మనకు బయలుపరుచుచున్నది. అవును, మన దేవుడు క్షమించుచున్నవాడు, పరిపూర్ణముగా క్షమించేవాడు. అందుచేతనే తండ్రి, వీరిని క్షమించుము, వీరేమి చేయుచున్నారో వీరెరుగకనే ఉన్నారే అని గోజాడుచూనే ఉండెను. క్రీస్తు యొక్క గొప్ప ఔన్నత్యమైన హస్తములలో అతి భయంకరమైన మేకులను క్రూరముగా కొట్టి చేతి వ్రేళ్లను చిదిమివేసి శిలువ మ్రానుతో దెక్కొట్టినప్పుడు తమను సిలువ వేసిన వారి కొరకు తండ్రి వీరిని క్షమించుమని గోజాడి విలపించెను. ఆయన సిలువలో వేలాడుచున్న ఆరు గంటల సేపు కూడా తండ్రి వీరిని క్షమించుమని ప్రార్థించుచూనే ఉండెను అని చరిత్ర గ్రంథకర్తలు చెప్తా ఉన్నారు. భూత వర్తమాన భవిష్యత్ కాలములనందు గల ప్రజల కొరకును క్షమాపణను పొందుకొనెనను అనుట వాస్తవము. వీరిని క్షమించుము. నేలవలే సంచరించుచు తీర్మానము చేయలేక చేతిని కడుగుకొనిన పిలాతు వంటి వారిని క్షమించుము. అధికారమునందు తంత్రముగా పరిపాలించు గుంటనక్క వంటి హేరోదును క్షమించుము. ఏ నేరము లేని వారిని శిక్షించు మూర్ఖులైన నాయకుల వంటి కయపను అన్నయును క్షమించుము. తమ్మును గొప్ప నీతిమంతులుగా కనబరుచుకొని అంతరంగమునందు భక్షించు తోడేళ్ల వలె ఉన్న పరిసయ్యులను సద్దూకయ్యులను క్షమించుమని తండ్రి వద్ద గోజాడి ఉండును. మనుషుల యొక్క తలంపుల ఎందును, ఆలోచన ఎందును, క్రియల ఎందును ఎంతటి పాపములు అలుముకొని పోయెనో కదా. అవునండి, అలుముకొని ఉన్నాయి.
ఒక పాత పాట కలదు, ఓ పాపములు ఎంతో నా చేతులకు అర్థమాయనే, నీ చేతులలో శ్రమించుచున్న ఎర్రటి రుధిరములు నా చేతులను కడిగివేయదా అను ఒక పాత పాట కలదండి. యేసు దేనినైతే మాట్లాడెనో దానిని కల్వరి సిలువ యందు చేసెను. క్షమాపణ యొక్క మాత్యమును చూపించెను. యేసు చెప్పెను, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టివానిని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించే వారికి మేలు చేయుడి, మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని నిందించు వారి కొరకును మిమ్మను బాధించు వారి కొరకును ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనము, లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు మనం చూస్తాము. దేవుని బిడ్డలారా, క్రీస్తు క్షమించినట్లుగా మీరును ఒకరినొకరు క్షమించుదరా? క్షమించాలండి. ఆ క్షమాగుణము మనలో కూడా ఉండాలి. క్రైస్తవులుగా, ఆయన పిల్లలుగా, ఆ పరిశుద్ధుని పిల్లలుగా మనము కూడా ఈ క్షమాపణ క్షమాగుణము మనం కలిగి ఉండాలి. ఆయన సిలువపై పలికిన మొదటి మాటలలో ఒకటి మనము ధ్యానించుకుంటా ఉన్నాం. ఇదే ఆయన క్షమాపణ మరియు కరుణను తెలియచేస్తుంది. దీని అర్థము తనను హింసించిన వారికి శిక్ష విధించవద్దని తండ్రిని కోరాడండి. ఎందుకంటే వారు తాము ఏమి చేస్తున్నారో నిజంగా తెలియక అలా ప్రవర్తిస్తున్నారు. పశ్చాత్తాపానికి పిలుపుగా ప్రభువారు ప్రార్థన చేస్తా ఉన్నారు. ఆయన ఈ మాటల ద్వారా పశ్చాత్తాపడి తనను నమ్మే వారి పక్షాన దేవుని క్షమాపణను కోరుతున్నాడండి. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, పశ్చాత్తాపడతారో వారికి క్షమాపణను వేడుకుంటా ఉన్నాడు. శిష్యులకు నేర్పిన పాఠం మనం చూస్తే, యేసు తన శిష్యులకు తమ శత్రువులను కూడా ప్రేమించాలని, వారిని ద్వేషించే వారికి మంచి చేయాలని, మరియు వారిని దుర్వినియోగం చేసే వారి కోసము ప్రార్థించాలని కూడా నేర్పించాడండి. మత్తయి సువార్త ఐదు ముప్పై తొమ్మిది, లూకా సువార్త ఇరవై ఆరు ఇరవై ఏడులో మనం చూస్తాం, ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో. కాబట్టి నేర్పించాడు. మనము కూడా ఆ మార్గంలో నడవాలి. నేటి ధ్యానమునకై ఒకటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనము, ఇందుకు మీరు పిలువబడితిరి, ఎందుకనగా క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనవలనని మీకు మాదిరినించిపోయెను. అవునండి, Yeseu Kristhu Prabhu వారు ఈ లోకంలో శరీరధారిగా రక్త మాంసాలు ధరించి మనవలే ఒకనిగా మనవలే బాధలు అన్నీ కూడా ఆయన భరించాడండి. కష్టము నష్టాలన్నీ కూడా ఈ లోకములో, ఈ పాపపు లోకములో పాపము లేకుండా, ఇప్పుడు నీటిలో ఉన్న ఆ యొక్క పద్మమును మనం చూస్తే అది బురదలో ఉండి కూడా బురదను అంటుకోదు. అదే విధముగా ఈ లోకములో పాపమును అంటుకోకుండా ఎలా జీవించాలో, ఎలా ఫలమును పరమునకు చేరాలో ప్రభువారు మనకు నేర్పించారండి. ఆ యొక్క అడుగు జాడలను మనకు మాదిరి ఉంచిపోయాడండి.
ప్రార్థన చేసుకుందాము. ప్రభువా, కల్వరి సిలువలో నీ శరీరమంతయు రుధిరపు గొప్ప వరదలో చిదిమివేసిన మా కోసము ప్రార్థించిన తండ్రి స్తోత్రములయ్యా. నీ బిడ్డలమైన మేము పాపక్షమాపణ పొందవలనని తండ్రి యొద్ద గోజాడుచున్న దేవా నీకే స్తోత్రములనైనా. నీ హృదయ తపన, దప్పిక, ఆలోచన మేము పాపక్షమాపణ పొంది నీ జీవపు ఓటని పొందుకొనుటయే నీ శిలువ ప్రార్థనగా ఉన్నందుకు స్తోత్రములనైనా. నీ ఔన్నత్యము తెలియక నీ చేతి వ్రేళ్లకు మేకులు కొట్టిన వారిని పరిపూర్ణముగా క్షమించిన తండ్రి స్తోత్రములయ్యా. సిలువలో వ్రేలాడుచున్న ఆ ఆరు గంటల సేపు మా కోసము ప్రార్థించిన తండ్రి స్తోత్రములనైనా. పిలాతు, అన్నా, కాయపా వంటి నాయకులను క్షమించిన తండ్రి స్తోత్రమయ్యా. తామే నీతిమంతులమని అంతరంగములో తోడేళ్ల వంటి స్వభావము కలిగిన పరిసయ్యులని, సద్దూకయ్యులని క్షమించిన తండ్రి స్తోత్రములయ్యా. మీరు మాట్లాడిన క్షమాపణని సిలువలో చేసి చూపించినారు స్తోత్రముల తండ్రి. మీరు ఏదైతే బోధించారో, ఏదైతే ఉపదేశించారో అది మీ జీవితములో మీరు నిరూపించి చూపించారు తండ్రి స్తోత్రములయ్యా. నీవలే మమ్మను దూషించి, హింసించి, నిందించు వారి కోసము మేము కూడా ప్రార్థించే మనసు నిమ్ము తండ్రి. మీరు మా కొరకు బాధపడి నీ అడుగుజాడలలో నడవాలని మాకు మాదిరి ఉంచిన రీతిలో మేము ఉండు కృపనిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండును గాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.